Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మేము స్పెషల్ డిన్నర్ కోసం అని చెప్పి నైట్ బీరకాయ టమాటా పచ్చడి చేశానండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా. మా ఇంట్లో రోటి పచ్చడి అంటే మాకు చాలా ఇష్టం అన్నమాట. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరికి రోటి పచ్చడి అంటే చాలా ఇష్టము. అందుకోసమే ఇప్పుడు అది ప్రిపేర్ చేస్తున్నాను.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
యాక్చువల్గా రైస్ నైట్ తక్కువ అండి తినడము, చాలా తక్కువ తింటాము. మార్నింగ్ ఒక్క పూటే రైస్ అనమాట. అయితే ఈరోజు ఏంటంటే రైస్ ఉంది, దాంట్లో కర్రీ స్మాల్గా పిల్లల కోసం మార్నింగ్ చేస్తాం కదా, అది ఓన్లీ వన్ టైమే చేస్తాము. ఈవినింగ్ పూట ఏదైనా టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. సో అందుకు ఇప్పుడు ఏం చేయాలా అంటే, సరే బీరకాయలు ఉన్నాయి కదా పచ్చడి చేద్దామని చెప్పి రెడీ చేస్తున్నాను అనమాట.
భజన ప్రతిదానికి భజన.
యాక్చువల్గా ఇవి తెల్ల పచ్చిమిర్చి అండి, అసలు ఇవి కారమే ఉండవు. అవి నియర్లీ పావు కేజీ ఉంటాయి. అన్ని పచ్చిమిర్చి వేసినా కూడా అసలు కారం అనేది లేదండి. అయినా కూడా అసలు అదే నల్లవైతే కొన్నేస్తే కూడా అంత కారం ఉంటాయి, ఇవి అసలు కారం అనేది లేదు. అందుకే అన్ని వేయాల్సి వస్తుందన్నమాట. సో అవన్నీ నీట్గా కడిగేసుకొని మనము టమాటా కావాల్సినన్ని కట్ చేసుకొని బీరకాయ అన్నీ ఒకేసారి ఆయిల్లో మగ్గిచ్చేసుకోవడమేనండి. కొంచెం చింతపండు వేసి, కొంతమంది అందులో జీలకర్ర కొంచెం వేసుకుంటారు బాగుంటుందని చెప్పి, అట్లా ఎవరి టేస్ట్ వాళ్ళది. సో నేను ఓన్లీ బీరకాయ తోలు తీసాను, టమాటా పచ్చిమిర్చి కొంచెం చింతపండు వేసి మంచిగా ఆయిల్లో మగ్గనిచ్చానండి. ఈ బీరకాయ పొట్టు కూడా మనం మంచిగా ఆయిల్లో వేయించుకొని దాన్ని కూడా పచ్చడి చేస్తారండి. దాన్ని కూడా ఒకసారి చేసి చూపిస్తాను. ఇప్పుడు కొన్ని తెల్లగడ్డలు కూడా వేసాను అనమాట స్మెల్ కోసము, చిన్నులపాయలు. సో ఇవన్నీ మంచిగా ఒక 20 మినిట్స్ మంచిగా ఆయిల్లో మగ్గనిచ్చేసి మిక్సీ పెట్టేసుకోవడమే. సో అది ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. మనకి దోశల్లో కూడా చాలా బాగుంటుంది ఈ పచ్చడి అనేది. ఇట్లా రోటి పచ్చళ్ళు చాలా రకాలు చేసుకోవచ్చు అండి మనకి. చాలా ఇప్పుడు మనం పెట్టుడు పచ్చళ్ళు కాకుండా ఇలా ఏంటంటే రోటి పచ్చళ్ళు చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా, మనం కూడా మంచిగా రైస్లో కలుపుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఒకప్పుడు మనకి చిన్నప్పుడు మా అమ్మ అయితే డైలీ రోటి పచ్చడి చేయాల్సిందేనండి. ఏదో ఒకటి చింతకాయ పచ్చడి అవనండి, టమాటా పచ్చడి, వంకాయ పచ్చడి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పచ్చళ్ళు అయితే చేసేవాళ్ళు. సో ఇప్పుడు అది కొంచెం తగ్గిపోయిందనమాట.
ఆపుతావా? ఆపగలవా?
సో అలా మగ్గ పెట్టేస్తున్నాను.
ఆపలేవు, ఆపవు కూడా.
మా మ్యాగీ గాడికి ఆల్రెడీ 8 దాటిపోయిందండి టైం ఇప్పుడు. ఇంకా మా మ్యాగీ గాడికి కూడా డిన్నర్ పెట్టేసేయాలన్నమాట. దానికి ఆల్రెడీ రైస్ ఉంది, సో దానికి కూడా రైస్ పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. ఇప్పుడు ఇవి ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి. ఎంతసేపు అండి, జల్దీనే అయిపోతుంది అనమాట. సో దాన్ని మంచిగా మగ్గిచ్చేసుకున్న తర్వాత కొంచెం ఆరబెట్టేసి మిక్సీ పట్టేసుకోవడమే.
సో మా మ్యాగీ గాడు వెయిట్ చేస్తున్నాడు, దానికి కూడా డిన్నర్ పెట్టాలి. యాక్చువల్గా ఏంటంటే దానికి 8:30కి అట్లా పెడతామన్నమాట. దాని రైస్ ఏంటంటే మార్నింగ్ మేము ఒకేసారి వండేస్తాము, ఇంకా రెండు పూట్లకు అదే రైస్ పెట్టేస్తామండి. మధ్యలో ఈవినింగ్ పూట దానికి స్నాక్స్ ఏమైనా పెట్టేస్తాము, బిస్కెట్స్ అట్లా. సో అలా దానికోసము రెడీ చేసింది. మా భవ్య చూడండి, ఆమె ఎందుకు వీడియో తీస్తున్నాను పరిగెడుతుంది. ఆవిడ గారికి పచ్చడి అంటే ఇష్టం అన్నమాట, రోటి పచ్చడి. అందుకోసమే తొందరగా ఆకలేస్తుందని చెప్తుంది. సో అందుకోసమే రెడీ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ 8 దాటిపోయిందండి, ట్యూషన్ నుంచి వచ్చారు, వాళ్ళకి ఆకలేస్తుంది అనమాట. సో అది ఎప్పుడెప్పుడు అయిపోతే వాళ్ళు తినాలా అని ఉన్నారు, రెడీగా ఆకలేస్తుంది అని చెప్పి. 8:30 అవుతుంది కదా. సో వాళ్ళు ఎప్పుడో పాపం మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తారండి స్కూల్ నుంచి. మళ్ళీ రాగానే హాఫ్ అన్ అవర్ గ్యాప్తో మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిపోతారు. ట్యూషన్ నుంచి వచ్చేసరికి 7:30 అట్లా అయిపోతుంది. ఇంకా వచ్చి హోంవర్క్ అని అలా వాళ్ళు ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఎగ్జామ్స్ రన్ అవుతున్నాయి అన్నమాట, FA2. ఇది అయిపోగానే మళ్ళీ దసరా హాలిడేస్ అవ్వగానే మళ్ళీ SA1 exams ఉన్నాయంట. మా జాను చూసారా స్టైల్గా కూర్చొని రెడీగా కూర్చుందనమాట, ఎప్పుడవుతుందమ్మా నీ పచ్చడి అని. మా మ్యాగీ గారు చూసారా ఫోజు ఎంత స్టైల్గా కూర్చుందో, దాని స్టైలే వేరండి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
మా మ్యాగీ గారు ఎంత ముద్దుగా ఉన్నాడో చూసారా. అసలు ఏమన్నా మూమెంట్ ఉందా దాన్ని నేను మాట్లాడుతుంటే అలాగే ఫోజ్ ఇస్తుందన్నమాట వీడియోకి. సో అలా మా మ్యాగీ గాడికి కూడా అన్నం పెట్టేసేయాలి. యాక్చువల్గా మేము మీకు అప్పుడు చెప్పాను కదండి ఫ్రిడ్జ్ గురించి, ఇలా ఫ్రిడ్జ్ చూసి వచ్చామని చెప్పి. సో అందులో ఒకటి ఫైనల్ చేసాము, మేబీ అది సెకండ్కి అట్లా రావచ్చు ఫ్రిడ్జ్. మీకు అది కూడా ఖచ్చితంగా వీడియో చేస్తాను, ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంది. సో మీకు మొత్తం అది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆ ఫ్రిడ్జ్ గురించి. సో ఆల్మోస్ట్ మా పచ్చడి కూడా అన్నీ మగ్గిపోయిందండి ఆయిల్లో మంచిగా. సో కొంచెం ఫ్యాన్ కార్బెట్టేసుకుంటే తొందరగా మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే వేడివేడిగా ఉంది, అలాగే వేసామంటే ఇంకేం లేదు. మా మ్యాగీకి కూడా పెట్టేశాను, తినేసింది. సో ఆవిడ గారు చూడండి ఎలా చూస్తుందో, వాటర్ కావాలని అడుగుతున్నాను. ఆమెకి ఏం లేదు, కట్టేస్తే ఇష్టం ఉండదన్నమాట. తినేటప్పుడు ఏంటంటే కట్టేయకపోతే అటు ఇటు తిరుగుతుందని చెప్పి కట్టేశాను. సో ఆమెకు మంచినీళ్ళు కావాలా అప్ప అంటే సో పోస్తే తాగేస్తుంది. ఆమె తాగడం తక్కువ, వాటర్ తోటి ఆడుకోవడం ఎక్కువ అండి. సో చూసారా కదా, అందట్లేదని చెప్పి కాలుతో ఇలా లాగేసుకుని తాగుతుందో. ఇంకా కూర్చుంటుందండి ఆరాంగా. ఇంకా కూర్చొని వాటర్ తాగి ఇంకా మంచిగా దానికి ఏంటంటే దానికి తల అలా పెట్టుకొని పడుకోవడం చాలా ఇష్టం అన్నమాట వాటర్లో. తెలుసు కదండి డాగ్స్కి వాటర్ ఉంటే భలే ఎంజాయ్ చేస్తాయి వాటర్లో. సో అలా తాగేసింది కొన్ని, ఇంకా చుట్టూ వాటర్ చల్లుకుంటుందండి. చల్లుకొని అలా తల పెట్టుకొని పడుకుంటుంది అనమాట, ఆరేసుకొని అలా.
భజన. ప్రతిదానికి భజన.
దానికి అలా చాలా ఇష్టము. సో ఇంకా ఇదేముందండి, ఇంకా మిక్స్ పట్టేసుకొని మా పిల్లలకి పెట్టేస్తే డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఎప్పుడన్నా ఇలా నైట్ డిన్నర్ రైస్ తింటారు. సో మా పచ్చడి అయిపోయిందండి, కలర్ఫుల్గా చూసారా. సో ఇప్పుడు మా పిల్లలకి కలిపి పెట్టేసేయడమే. చాలా బాగుంటుందండి బీరకాయ పచ్చడి, ఫైబర్ కూడా చాలా మంచిది. మాకైతే చాలా ఇష్టం అనమాట ఈ బీరకాయ పచ్చడి. సో మా బాబాయ్ కల్పిస్తున్నాను అనమాట. సో అలా చాలామంది ఇంట్లో మనము రోటి పచ్చళ్ళు చాలామంది ఇష్టంగా తింటారండి. నాకు తెలిసి చాలామందికి ఇష్టము. మన ఇళ్ళల్లో రోటి పచ్చడి అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు చెప్పండి. మా మ్యాగీ గాడు అయితే ఇంకా తినేసి ఆరాంగా బెడ్రూమ్లో వచ్చి పడుకుంది. ఇది కొత్త థ్రెడ్ అండి, మొన్ననే తెచ్చాము. చూసారా నోట్లో పెట్టుకుని ఎలా కొరికేస్తుందో. ఎందుకు మ్యాగీ అలా కొరికేస్తున్నావు అంటే నన్ను అలా చూస్తుంది. దాని థ్రెడ్ తీసుకుంటే చాలు ఒప్పుకోదు, మళ్ళీ లాగేసేసుకుంటుంది. అస్సలు అండి బాబోయ్, దానికి ఎన్ని థ్రెడ్స్ అండి, ఎవ్రీ టైం 600 పెట్టడం, తీసుకురావడం, దాన్ని పాడు చేయడం అనమాట. మా మ్యాగీ గాడు ఇలా చేస్తుందండి, ఏం చేయాలి చెప్పండి. చూసారా దిండు, దామగారు దిండు, అది దిండు మీద ఎలా పడుకుందో.
సరే సర్లే,
ఏం మ్యాగీ దిండు ఇచ్చింది ఏంటి, నువ్వు తల పెట్టుకోకుండా దాని మీద పడుకున్నావు ఏంటి అంటే ఇలా చూస్తుంది నన్ను.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏమిటి?
సో దానికి దిండు తలకు పెట్టుకోవడానికి కాదంట, ఆవిడ మొత్తం కూర్చోవడానికి తీసుకుంది. నేను లాగేసేస్తున్నాను, ఏంటి అలా పడుకున్నావు అని చెప్పి విసిరేస్తే ఇప్పుడు చూడండి ఆమె ఎలా పడుకుంటుందో. ఆమెకి స్టైలు, ఆమె కథ చూసారా. అదండి మా మ్యాగీ స్టైలు. దానికి రోజు ఆ దిండు ఇస్తామన్నమాట పడుకునేటప్పుడు.
తగ్గేదేలే.
శుభ్రంగా ఆ దిండు మీద తల పెట్టుకొని భద్రంగా పడుకుంటుంది మా మ్యాగీ గాడు. దానికి ముద్దుగా ఎంత బాగా పడుకుంటుంది అండి. మార్నింగ్ చూస్తే ఒక సైడ్ తల పెట్టుకొని దిండు మీద అట్లా నీట్గా పడుకొని ఉంటుంది. సో మా జానుగాడు స్కూల్ నుంచి వచ్చింది, వస్తే చాలండి ఇంకా సోఫాలు ఎక్కేసి వాళ్ళ మీద పడేసుకొని అసలు ఎట్లా ఎగిరేస్తుంటుందండి. నాకేమో అది హెయిర్ ఫాల్ వస్తుంది మొత్తం సోఫాల మీద దిగు మ్యాగీ అంటే అస్సలు దిగదు. చెప్తే వినదండి మా మ్యాగీ, దొంగ మొహంది అసలు. నేను చెప్తున్నానా దిగు అని, అసలు నా మాట ఇంత కూడా పట్టించుకోవట్లేదు. ఆ మూలను చూడండి ఎలా ఎక్కి కూర్చుందో. దానికి ఇష్టం అనమాట, వాళ్ళు వస్తే ఎంజాయ్ చేస్తుంటుంది వాళ్ళతోటి. మా జాను అది ఇంకా తెలుసు కదా ఎట్లుంటారు వస్తే. ఆ డబ్బా బిస్కెట్స్ అయిపోయాయని డబ్బా ఇస్తే పాపం దానికి బొమ్మలన్నీ పాడు చేసుకుందండి. ఇంకా ఆ డబ్బాని ఇస్తే ఆ డబ్బాని చూసారా ఎట్లా అప్పచ్చు చేసేసిందో కొరికేసి. లాస్ట్కు దాన్ని కూడా వదలట్లేదండి. మా జాను నవ్వుతుంది, ఏంటి మ్యాగీ నీకు ఇది కూడా బొమ్మలాగా వాడేస్తున్నావా అని చెప్పి. అది ఇవ్వలేదని చెప్పి చూడండి అసలు మా జాను అయితే దాని మీద ఎట్లా పడిపోతుందో అసలు. అయినా కూడా ఏమనదండి కొంచెం కూడా అసలు. ఎందుకంటే దానికి ఇద్దరు బాగా ఆడుకుంటూ ఉంటారు స్కూల్ నుంచి వస్తే. ఇంకా ఈవిడ గారి యూనిఫామ్ కూడా దాంతో ఎట్లా ఆడేస్తుంది చూడండి.
ఈ క్షణంలో నేను నాకన్నా ఎక్కువ ఎవరినైనా నమ్మ.
అది వీడిదిరా.
ఆ సోఫా అంతా తొక్కి ఇలా చేసేస్తుందండి మా మ్యాగీ గాడు. సో ఏదేదో సరదాగా ఇలా వీడియో పెట్టానండి. Please like, share, subscribe my channel friends. I love you. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. మీకు మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను friends. I love you. Bye friends, bye.